అందరికీ నమస్కారం. 5 minute zero to Heroకి స్వాగతం. ఈరోజు మనం ఒక ఇంట్రెస్టింగ్ అప్లికేషన్ లైక్ కాన్సెప్ట్తో మీ ముందుకు రావడం జరిగింది. ఇదేంటంటే అప్లికేషన్ Programming సైడ్ కానీ కోడింగ్ సైడ్ కానీ వెరీ ఇంట్రెస్టింగ్గా మీ కెరీర్ని స్టార్ట్ చేయాలనుకుంటున్నా, అండ్ అదేవిధంగా ఈ పర్టిక్యులర్ కోడింగ్ ఏరియాలో ఒక 3 years 5 years ఎక్స్పీరియన్స్తో వర్క్ చేస్తూ కెరీర్ని గ్రోత్ నెక్స్ట్ లెవెల్కి ట్రాన్స్ఫార్మ్ చేసుకోవాలనుకున్నా మీ కెరీర్ని ఏ విధంగా మార్చుకోవచ్చు అనే దాంట్లో నేను ఒక సింపుల్ సజెషన్ ఏంటంటే RESTFUL APIs నేర్చుకోండి అనేది సజెస్ట్ చేయడం జరిగింది. దాని గురించి ఈరోజు మనం మోర్ డీటెయిల్డ్గా ఒక ఎక్స్ప్లెనేషన్తో ముందుకెళ్దాం. వీడియో మీకు నచ్చినట్టయితే ఒక లైక్ చేయండి. దీనివల్ల it will be spread to many of the persons and they will help us like concept ఏంటి, ఎలా నేర్చుకోవచ్చు, కెరీర్ని ఎట్లా గ్రోత్ చేసుకోవచ్చు అనేది వాళ్ళకు కూడా ఈ కాన్సెప్ట్ అనేది నచ్చితే హెల్ప్ అవుతుంది. అదేవిధంగా మీరు ఏదన్నా ఈ వీడియోకి సంబంధించి మీ వ్యూస్ కానీ ఇలాంటివి ఏమన్నా ఉంటే కమెంట్ ద్వారా తెలియపరచండి. Then we would like to share more videos regarding such concepts. So వీడియోలోకి వెళ్ళిపోదాం. అయితే RESTFUL API అంటే ఏంటంటే మొబైల్ యాప్స్ డెవలప్ చేసేటప్పుడు కానీ అండ్ ఒక అప్లికేషన్ నుంచి ఇంకొక అప్లికేషన్ అంటే Python అప్లికేషన్ నుంచి Java కి కానీ, Java నుంచి Java కి కానీ అండ్ డిఫరెంట్ డిఫరెంట్ అప్లికేషన్స్ ఆస్పెక్ట్స్లో సర్వర్ని ఎలా కమ్యూనికేట్ చేయొచ్చు, బేసిక్గా వేరే సర్వర్ని మనం డైరెక్ట్గా ఎలా కమ్యూనికేట్ చేయొచ్చు త్రూ ఏపీఐ. సో ఏపీఐ అంటే ఏంటి? Application programming interface. ఏ Programming లాంగ్వేజ్ అయితే మీరు ఆల్రెడీ ఉంటే, so maybe like Java, Python, C#, like PHP or any other programming language మీరు ఆల్రెడీ ఉంటే దాంట్లో RESTFUL APIs ప్రయత్నించండి. లేదు నేను ఫ్రెషర్గా నేర్చుకుంటున్నాను RESTFUL API అనుకుంటే Django framework, REST Django framework with Python programming లాంగ్వేజ్తో try చేయండి. సో ఇది మీకు ఈ రెస్ట్లో ఏంటంటే రిప్రజెంటేషనల్ స్టేట్ ప్రోటోకాల్తో పనిచేస్తూ ఉంటుంది. ఇది అప్లికేషన్ Programming ఇంటర్ఫేస్ అన్నమాట. సో ఈ లెవెల్లో మీరు ఈ Rest APIs రాయటం అంటే ఎట్లా ఉంటుందంటే any time the service is available to access from other server అన్నమాట. ఈ సర్వర్లో ఏపీఐస్ ఎప్పుడు కూడా ఎట్లా ఉంటాయి అంటే సర్వీస్ ఆఫర్ చేసే ఏపీఐ ఉంటుంది అండ్ సర్వీసెస్ని కన్జ్యూమ్ చేసుకునే ఏపీఐస్ కూడా ఉంటాయి. మేజర్గా ఈ పర్టిక్యులర్ ఏపీఐస్ ఎట్లా పనిచేస్తాయి అంటే HTTP ప్రోటోకాల్ని యూజ్ చేసే పనిచేస్తాయి. సో ఈ HTTP methods APIs ఎప్పుడైనా డెవలప్ చేసేటప్పుడు HTTP మెథడ్స్ని మనం క్లియర్గా మైండ్లో పెట్టుకోవాలి. అంటే అసలు ఏం డెవలప్ చేయాలి, ఏం అవసరం ఉంటుంది, వీటిల్లో get, put, post, delete major 4 methods. ఈ 4 మెథడ్స్ని కాన్సన్ట్రేట్ చేసి అసలు డేటాని మనం ఎలా తెచ్చుకోవాలి, తర్వాత డేటాని మనం ఎలా పంప్ చేయాలి, మన సర్వీసెస్ నుంచి అవతల సర్వర్కి ఎలా డంప్ చేయాలి, సెండింగ్, పుట్ అనమాట. అండ్ అదేవిధంగా post method is also works. And similarly delete, ఎలా రిమూవ్ చేయాలి రికార్డ్ని, permissions accordingly all services will works on permissions only. Put method ఏం చేస్తుందంటే మోడిఫికేషన్, డేటాని మాడిఫై చేయడానికి. సో ఇలాంటి మెథడ్స్ని కనుక మీరు మేజర్గా కాన్సన్ట్రేట్ చేసి విత్ యూజర్ అథెంటికేటెడ్ మోడ్లో RESTFUL APIs కనుక నేర్చుకుంటే డెఫినెట్గా యువర్ కెరీర్ని మీరు నెక్స్ట్ లెవెల్కి ఈజీగా ట్రాన్స్ఫార్మ్ చేసుకోగలరు. సో మీకు ఇంట్రెస్ట్ ఉంటే ఆన్లైన్లో ఏఐ టూల్స్ యూజ్ చేసి చాలా డంప్స్ అందుబాటులో ఉన్నాయి, ఈరోజే ప్రయత్నించండి. అదేవిధంగా మనం ఒక ఆన్లైన్ కోర్స్ని ఆఫర్ చేయడం కూడా జరుగుతుంది. ఈ స్టెప్ బై స్టెప్ ప్రాసెస్లో ఒక చిన్న ప్రాజెక్ట్ని ఎలా బిల్డ్ చేయొచ్చు using self assessment. RESTful APIs చేసేటప్పుడు ఎట్లా అంటే రియల్ టైంలో ఇది పనిచేస్తుందా లేదా అనేది టెస్ట్ చేయాలి. దానికి మనం ఏం చేస్తున్నాం అంటే పోస్ట్ మెన్ ఏపీఐ ఒక టూల్. ఈ టూల్ని యూజ్ చేసి మీరు ఏపీఐని రియల్ టైంలో ఇది ఎలాంటి వర్క్, డేటా పంపిస్తుందా, డేటా గెట్ చేస్తుందా, డేటా మాడిఫై చేస్తుందా, అండ్ అదేవిధంగా డేటాని డిలీట్ చేస్తుందా, రికార్డ్స్ని మీకు కావాల్సిన యాక్యురేట్ ఇన్ఫర్మేషన్ని యూజ్ చేస్తుందా, ఫంక్షనాలిటీ పనిచేస్తుందా లేదా విత్ యాక్షన్స్. అయితే డేటా రిటర్న్ are exchanging అంటే డేటా ఇక్కడి నుంచి మనం ఇంకో సర్వర్కి పంపటం, ఆ సర్వర్ నుంచి తెచ్చుకోవటం. మేజర్గా 2 మెథడ్స్ అండ్ 2 ఫార్మాట్స్లో డేటా ఎక్స్చేంజ్ అవుతుంది. One is a most popular nowadays JSON format, JavaScript object notation, JSON format అంటారు అది. అంటే like parent node, child nodes అని డేటా డిక్షనరీ మోడ్లో ఫ్రేమ్ అవుతుంది. ఆల్రెడీ తెలుసుంటే well and good. For beginners అయితే జేసన్ మోడ్ ఒకటి. అండ్ XML, ఈ XML ఏంటంటే it's like a same parent node child నోడ్స్లోనే data inject అయ్యి హ్యాకింగ్ అవ్వకుండా, ఎందుకంటే మేజర్గా RESTFUL APIs ఎప్పుడు కూడా over through transforming the media through internet కానీ ఏదైనా కనెక్టెడ్ డివైజెస్ కానీ త్రూ ఇక్కడి నుంచే ఎక్స్చేంజ్ అవుతాయి కాబట్టి రా ఫార్మాట్స్లో డేటా ఎక్స్చేంజ్ అవ్వడం జరుగుతూ ఉంటుంది. సో ఈ ఫార్మాట్స్ని ఫస్ట్ అండర్స్టాండ్ అవ్వండి, తర్వాత ఆ ఫార్మాట్స్లో డేటాని ఎట్లా ట్రాన్స్ఫార్మ్ చేయాలో ట్రై చేయండి. Then you try to build this APIs. Really you will get more and more packages in this area. So try చేయాలనుకుంటే ఆన్లైన్ కోర్సులో మనం స్టెప్ బై స్టెప్ ప్రాసెస్లో విత్ టెస్టింగ్ ఇవన్నీ కూడా APIs పనిచేస్తున్నాయా లేదా, ఒక real time project and tokens authentications కూడా ఎక్స్ప్లెయిన్ చేయడం జరిగింది. ఇంట్రెస్ట్ ఉంటే నేను లింక్ షేర్ చేస్తాను, నేర్చుకోవాలనుకుంటే ఈరోజే ప్రయత్నించండి. అలాగే వీడియో లైక్ చేయటము అండ్ సబ్స్క్రైబ్ చేయటం మర్చిపోవద్దు. మరిన్ని వీడియోస్లో మళ్ళీ కలుద్దాం. ధన్యవాదములు.